ఉండాలని కదా ఆయన కూటమి పెట్టుకున్నారు. ఇప్పుడు లోకేష్ని తీసుకొచ్చి సీఎం చేసేస్తాను నేను తప్పుకుంటానంటే అప్పుడు ఇంక కూటమి బలహీన పడిపోద్దేమో అనే భయం ఉండదా? యాక్సెప్ట్ చేస్తారంటారా?
ఏం భయం? తెలుగుదేశానికైతే ఆ భయం ఉండదు.
ఆ! తెలుగుదేశానికి కాదు. జనసేన పవన్ కళ్యాణ్ గారు ఎలా యాక్సెప్ట్ చేయరు అనడానికి అదొక కారణం అవ్వదా అంటున్నాను.
అవ్వచ్చు, మాట్లాడడానికి కావాలంటే ఆ పాయింట్ అవుతుంది ఆయనకి.
హ్మ్.
కానీ ఆయనకి నేను చెప్పినట్టు చుట్టూ దిగ్బంధించేశారు కదా, ఆల్టర్నేటివ్ లేదు కదా ఆయనకి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు శత్రువు కాలేడు కూటమికి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూటమి విచ్ఛిన్నం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇరుపక్షాల మీదనే ఉంది కరెక్ట్గా చెప్పాలంటే.
హుహు. హ్మ్. అవును.
ఎందుకు ఇటు పవన్ కళ్యాణ్ అడ్వాంటేజ్ తను తీసుకోకుండా ఉండాలా?
హ్మ్. హ్మ్.
అది పవన్ కళ్యాణ్ యాటిట్యూడ్కి విరుద్ధం.
హ్మ్.
తను jagan మీదనే అడ్వాంటేజ్ చంద్రబాబుకు కాకుండా తను లాక్కున్నాడు, అందువల్లనే సచ్చినట్టు ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది తెలుగుదేశానికి కూడా.
హ్మ్. హ్మ్.
అట్లాగే సెంట్రల్తో అడ్వాంటేజ్ కూడా తెలుగుదేశానికి పోకుండా తను తీసుకున్నాడు. అట్లాంటి వాడు రేపు పొద్దున ఊరుకుంటాడా?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అతను ఊరుకోడు.
హ్మ్.
అతను ఎదిగే ప్రతి స్టెప్ అంటే వీళ్ళ దృష్టిలో ఎట్లా ఉంటుందంటే ఓ చినరాజప్పలాగా, ఓ కే కృష్ణమూర్తిలాగా ఉండాలి ఉప ముఖ్యమంత్రి అంటే.
హ్మ్. అవును. హ్మ్.
ఒక ఆళ్ల రాణిలాగాను, లేకపోతే అంబటి రాంబాబు లాగాను, లేకపోతే ఒక వనిత, సుచరిత ఇట్లాగా ఉండాలి, నారాయణ స్వామి ఇట్లాగా
హ్మ్. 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 అదే సైలెంట్‌గా. అవును. హ్మ్.
బాస్ మీరేదే బాస్ అనేటటువంటి కోణంలో ఉండాలి.
అంతే. హ్మ్.
అంతేగాని సమ ప్రాధాన్యత అనేది అసలు రెండు ఫోటోలు పెట్టడమే చాలామంది.
హ్మ్.